అంగన్వాడీలు చేస్తున్న రిలే నిరాహార దీక్ష నేటికి 17 రోజుల సందర్భంగా నిన్న జరిగిన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్థానిక ఎమ్మెల్యేల ఇంటి ముట్టడి కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీలు వినుకొండ పట్టణంలో 16 రోజుల సమ్మెలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఇంటి వద్దకు వెళ్లి నిరసన వ్యక్తం చేశారు. వారిపై మరియు సిఐటియు నాయకుల్ని బూతులు తిట్టినందువలన సత్తెనపల్లి పట్టణంలో అందుకు నిరసనగా బొల్లా బ్రహ్మనాయుడు దిష్టిబొమ్మను స్థానిక తాలూకా సెంటర్లో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ మరియు సిఐటియు నాయకులు బొల్లా బ్రహ్మనాయుడు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
Down down Brahmanaidu, down down Brahmanaidu, down down Bolla Brahmanaidu. ఖండించండి బొల్లా బ్రహ్మనాయుడు వ్యాఖ్యలని, ఖండించండి బొల్లా బ్రహ్మనాయుడు వ్యాఖ్యలని. Down down Bolla Brahmanaidu, down down Vinukonda MLA Bolla Brahmanaidu. ఖండించండి అంగన్వాడీల పట్ల బొల్లా బ్రహ్మనాయుడు వ్యాఖ్యలని, ఖండించండి అంగన్వాడీలు సిఐటి నాయకుల పట్ల బొల్లా బ్రహ్మనాయుడు వ్యాఖ్యలని, ఖండించండి అంగన్వాడీల పట్ల సిఐటి నాయకుల పట్ల బొల్లా బ్రహ్మనాయుడు వ్యాఖ్యలని. Down down Bolla Brahmanaidu, down down Bolla Brahmanaidu. ఖండించండి అంగన్వాడీల పట్ల సిఐటి నాయకుల పట్ల బొల్లా బ్రహ్మనాయుడు వ్యాఖ్యలని. క్షమాపణ చెప్పాలి బొల్లా బ్రహ్మనాయుడు, క్షమాపణ చెప్పాలి బొల్లా. దూరంగా ఉండండి, దూరంగా ఉండండి. వీడియోలు మీరు మనవి కూడా తీయండి. క్షమాపణ చెప్పాలి బొల్లా బ్రహ్మనాయుడు, క్షమాపణ చెప్పాలి బొల్లా బ్రహ్మనాయుడు, క్షమాపణ చెప్పాలి Bolla Brahmanaidu. Down down Vinukonda MLA Bolla Brahmanaidu, down down Vinukonda MLA Bolla Brahmanaidu. అంగన్వాడీలు దుర్భాషలాడిన వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, అంగన్వాడీలు దుర్భాషలాడిన Vinukonda MLA Brahmanaidu, down down Vinukonda MLA Brahmanaidu, down down Vinukonda MLA Brahmanaidu. ఖండించండి అంగన్వాడీల పట్ల, సిఐటి నాయకుల పట్ల బొల్లా బ్రహ్మనాయుడు వ్యాఖ్యలని ఖండించండి. బొల్లా బ్రహ్మనాయుడు వ్యాఖ్యలని ఖండించండి. బొల్లా బ్రహ్మనాయుడు వ్యాఖ్యలని. Down down Vinukonda MLA Bolla Brahmanaidu, down down Vinukonda MLA Bolla Brahmanaidu, down down Vinukonda MLA Bolla Brahmanaidu, down down Vinukonda MLA Bolla Brahmanaidu.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. అంగన్వాడీలు దుర్భాషలాడిన ఆ బ్రహ్మనాయుడు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.